Raghava Sharma గారు నమస్తే. ఒక విషయాన్ని ప్రత్యేకించి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాం.
అడగమ్మా.
ఏంటంటే గురువు అనేదానికి అర్థం ఎంతమందికి తెలుసు తెలియదు కానీ తెలియట్లేదు కానీ మా గురువు చెప్పారని రకరకాలుగా ఫాలో అవుతున్నారు. ఆది గురువు శంకరాచార్యుల వారు, దత్తాత్రేయ స్వామి, శంకరాచార్యుల వారు దత్తాత్రేయ స్వామి గురువుగా అంటారు, లేదా గురు దక్షిణామూర్తి అని దక్షిణామూర్తి, హయగ్రీవులు, వీళ్ళందరూ వేదాలు, రకరకాల గురువులు మనకున్నారు మన మన శాస్త్రాల్లో కానీ మనం చూసే ఈ గురు పరంపర అని రకరకాలుగా ఉన్నాయి. ఆ గురు గురు పరంపరలో దత్తాత్రేయ స్వామి గురు పరంపర అని మనం చూస్తూ వస్తున్నాం. దత్తాత్రేయ స్వామి పేరుని ఉచ్చరిస్తూ ఆ గురు పరంపర అని చెప్తున్నారా? అసలు దత్తాత్రేయ స్వామి తర్వాత ఆ పరంపర ఎలా కొనసాగుతుంది? వీటిలో రకరకాల వర్షన్స్ యూట్యూబ్లో కానీ రకరకాలుగా చెప్తున్నారు. ఆ నిజమైనది ఏంటి, ఆ తత్వం చెప్తున్నారు.
ఎవడికి తోచింది వాడు చెప్తాడు.
దాన్ని నేను నిజం తెలుసుకోవాలని.
నిజానికి దత్తాత్రేయులు వారిది ఒక అవతారమే. That's it.
ఒక అవతారం
ఒక అవతారమే అది. దత్తా గుల్బర్గాలో గాణగాపూర్లో ఉంటుంది ఆ మూలం.
గాణగాపూర్లో ఉంటుంది. అవును.
సో దత్తాత్రేయులు వారిది ఒక అవతారమే. దానికి శ్రీపాద శ్రీవల్లభుని యొక్క విధానము అంకురార్పణ జరిగింది. సో పిఠాపురం, కురువపురం, కురువపురంలో మాయమై పిఠాపురంలో ప్రత్యక్షమై తాను ఏమిటో నిరూపించిన మహామహిమాన్వితుడు శ్రీపాద శ్రీవల్లభుడు.
అవును.
సో దాని మూలం దత్తాత్రేయుల వారి రూపం గుల్బర్గాలో ఉంది. దానికి ముందు అకల్కోట మహారాజ్, దానికి ముందు షిరిడీ సాయినాథుడు. ఇలా ఒక విధానం అనేది ఉందమ్మా. అయితే మంచి ప్రశ్న వేశావు. గురువు అంటే ఏంటమ్మా?
జ్ఞానోదయం
గురువు గురువు అనే మూడు అక్షరాలకి సరైన అర్థం, సరైన రూపం తెలుసా?
మీరే చెప్పాలి.
రైట్ అమ్మ. నాకు తెలిసి ఈ పురాణ ఇతిహాస గ్రంథాలు, నిఘంటువులు ఇవన్నీ పుక్కిట పట్టిన వాడిని. కానీ నాకేమీ వద్దని అన్నీ పక్కన పెట్టా. ఎందుకు అంటే అందులో ఉన్నదానికి వాస్తవానికి సంబంధం లేదు.
నిజంగా మీరు మొత్తం చదివిన తర్వాత చెప్తున్న సమాధానం.
చదివిన తర్వాత, మొత్తం చదివిన తర్వాత అందులో ఉన్నదానికి ప్రస్తుత కలియుగ సమాజానికి సంబంధం లేదు. అది త్రేతాయుగం, ద్వాపరయుగం. నేను చదివినవన్నీ వాటికి సంబంధించినవే, కలియుగానికి సంబంధం లేదు.
అవును.
అలా ఉండాలి అంటున్నారు, ఎవరూ లేరు. అలా బ్రతకాలి, అలా బ్రతకాలి అంటున్నారు, ఎవరూ బ్రతకలేరు.
ఉండలేరు.
అలా జీ అలా జీవిత విధానం మార్చుకోవాలి అంటున్నారు. పుట్టిన బిడ్డని కూడా ఫోటోలు తీసి అద్భుతంగా అందంగా అలంకరిస్తున్నారు. ఇక మొత్తం జీవన విధానం వ్యతిరేకం. కలియుగం, కలి యుగం కాబట్టి కలియుగం సంబంధం లేదు. అందుకే అవన్నీ పక్కన పెట్టేశాను. ఇక ఈ ప్రవచనాలు ఇవి అవి అంటావా, సరే అరవయో పడి దాటిన వాళ్ళతో సహా ఈ రోజుల్లో అందరూ అవి వినడానికి ఇష్టపడుతున్నారు, చక్కగా జరుగుతున్నాయి, ఓకే. కానీ గురువు అంటే ఏమిటి? గురువు అనే మూడు అక్షరాలకి నాకు తెలిసిన అర్థాన్ని తెలియపరుస్తున్నాను. ఎవరికి ఇష్టం ఉన్నా వినండి, ఇష్టం లేకపోయినా విని చావండి, ఎందుకంటే ఇది నా అభిప్రాయం కాబట్టి. అమ్మ, ప్రతి మనిషికి గురువు అనే మూడు అక్షరాలకి ప్రథమ స్థానం కన్న తల్లి.
నిజం.
ప్రథమ స్థానం కన్న తల్లి. ద్వితీయ స్థానంలో యావత్ భారతావనిని ఆసేతు హిమాచలం పాముకోళ్ళు కూడా లేకుండా తన పాదస్పర్శతో హైందవాన్ని, ఆధ్యాత్మిక సౌరవాలని వెల్లి విరిసేలా చేసినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్య. నా భావన ద్వితీయ స్థానం. తృతీయం ఏమిటి అంటే గురువు ఎలా ఉండాలి, గురువు యొక్క విధానం ఏంటి, గురువు యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, గురువు యొక్క బాధ్యతలు ఏమిటి, గురుతర విధానం ఏమిటి, గురువు ఏం చెయ్యాలి, ఏ రకమైనటువంటి విధానంలో తన జీవితాన్ని ముందుకు కొనసాగాలి అని పరిపూర్ణంగా మానవ ఆళికి మానవ అవతారంలో భూమి మీదకు వచ్చి అందరికీ ఆద్యుడైనటువంటి వాడు సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడు. ఖండయోగ సాధన చేసిన ఒకే ఒక మహా అనుభావుడు ఆయన. ఖండయోగ సాధన అంటే శరీరాన్ని ఖండములుగా చేసి వాటన్నిటినీ శుభ్రపరిచి తిరిగి శరీర నిర్మాణం గావించి, ఇది కాలిబూడిదయ్యే శరీరం కాబట్టి దీనికోసం మీరు అర్రులు చాచకండి, మీ ద్రోహ చింతన లేకుండా అరిషడ్వర్గాలని ఆ ధునిలో తగలబెట్టి స్వచ్ఛమైన కల్మషం లేని మంచి మనసుతో మంచి మనిషిగా మీ జీవితంలో ముందుకు వెళ్ళండి అని చూపించాడు ఆ మహానుభావుడు.
అంటే సందేశం ఇచ్చిన గురువుగా సాయిబాబా గారు ఉన్నారు.
ఒక్క సందేశం ఏమిటమ్మా,
ఇప్పుడు తను మీరు చెప్పిన ఖండయోగంలోనే అనుకుంటా తన ప్రేగులని శుభ్రపరచి.
ఖండయోగ సా ప్రేగులని నరాలని అన్నిటినీ తీసి శుభ్రపరిచి శరీర భాగాలని ఖండములుగా చేసి వాటిని శుభ్రపరిచి తిరిగి శరీర నిర్మాణం గావించి ఇదే ఖండయోగ సాధన అని చూపించిన మహానుభావుడు.
ఇంకొక ప్రశ్న,
అడుగమ్మా,
దయచేసి తప్పుగా అనుకోవద్దు, కామన్ పీపుల్ అడిగే ప్రశ్న నేను మీ ముందు ఉంచుతున్నా. మీరు మీరు చూసారా అవన్నీ చేయడం, ఇప్పుడు ఎవరైనా చేసి చూపించగలరా అని సాధారణంగా ఎక్కువ మంది అడిగే ప్రశ్న, దానికి మీ సమాధానం ఎలా ఉంటుంది?
ఎవరు అడిగినా నాకు ఒకటే, ఎవరు చేసి చూపించారు?
ఖండయోగ సాధన అనేది అదంతా జస్ట్
ఖండయోగ సాధన అనేది ఎవరి వల్ల కాదు. నేను చాలామందిని అడిగా, ఈ సోకాళ్ళు గురువులు అనబడే వాళ్ళందరినీ చాలామందిని అడిగా. నన్ను మూర్ఖుడు అన్నాడు, ఛాందసుడు అన్నారు, పిచ్చివాడు అన్నారు, ఓయమ్మ చాలానే అన్నారు. ఎందుకని? మీరు గురు, నేను మీకు సాష్టాంగ పడాలి అంటే ఆ స్థానం మీకు మీకు ఇవ్వాలి అంటే అది చేసి చూపించండి అని అడిగా. ఎవడి వల్ల అవుతుంది?
కాబట్టి గురువు అనే పదానికి నేను ఈ ముగ్గురికే ప్రథమ తాంబూలం ఇస్తా, వీరినే గురువుగా భావిస్తా. తప్పిచ్చి కాషాయం కట్టుకున్నారు కదా అని నేను గురువని ఎవరిని పిలవనమ్మా. కాషాయం అంటే ఏంటమ్మా? సన్యసత్వం అంటే ఏంటి? సన్యసత్వం అంటే ఆశ్రమవాసం, కాషాయం అంటే సన్యసత్వం. మరి సన్యసత్వం అంటే సుఖాన్ని త్యజించడం సన్యసత్వం కదా.
అవును.
ఇనమ్మ గడుపు గాలిపోను, ఆడీలు ఫార్చునర్లు బిఎండబ్ల్యూలు లేకపోతే ఏ సన్యాసి రాడు, ఏ సన్యాసి రాడు.
దౌర్భాగ్యం.
వెండిపీట లేకపోతే ఎవడూ కూర్చోడు, అటుపక్క ఇటుపక్క ఏసీలు లేకపోతే ఎవరూ మాట్లాడరు. వీళ్ళని కలవడానికి మళ్ళీ పాతిక వేలు యాభై వేలు లక్ష చెల్లించుకుంటే తప్ప పాదస్పర్శ ఉండదు, నా పిండాకుడు ఉండదు, నా తద్దినం ఉండదు, నా శార్థం ఉండదు. వీళ్ళు అంటే ఏమిటి?
ఏం
ఎందుకు ఇన్నేసి ఆస్తులు వీళ్ళందరికీ?
ఏం
ఎందుకు వీళ్ళకి ఇంత వ్యామోహం? ఏ ఊరి పొలిమేరలోకి వెళ్ళి ఓ పాకేసుకొని నాలుగు కూర మొక్కలు నాలుగు గింజ మొక్కలు వేసుకొని ఆశ్రమవాసం అంటే ఏమిటో ప్రపంచానికి ఎందుకు చూపించట్లా? ఎందుకు అంతంత పెద్ద భవంతులు? ఎందుకు అన్నేసి ఆస్తులు? ఎందుకు అక్కర్లేని ఈ పబ్లిసిటీ దేనికమ్మా? ఒక కాషాయం కట్టుకున్న సన్యసత్వం తీసుకున్నటువంటి ఆశ్రమవాసి ఇవన్నీ చెయ్యొచ్చా?
మూడు రోజుల కంటే ఎక్కడా ఒక సన్యాసి ఉండకూడదు అనే నియమం ఉంది.
మరి ఏ నేను అదే అంటూ
ఎవరో పెడితే తప్పితే తనకు తానుగా ఆకలి అని అడగకూడదు అనేది సన్యాసంలో ఉంది. మరి ఎవరు నిరూపిస్తున్నారో అర్థం కాకుండా ప్రజలంతా
మరి ఏది లే నేను చా నన్ను ఎవరు పిలవరమ్మా. నన్ను ఏ కోటి దీపోత్సవాలకి పిలవరు, దేనికి పిలవరు. ఎందుకంటే నిజం మాట్లాడి చస్తా కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే సన్యసత్వం ఆశ్రమవాసం వాళ్ళ పక్కన తప్ప సోకాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ సాఫ్ట్వేర్ సన్యాసుల దగ్గరికి నేను పోను, నేను రాను. వచ్చానంటే నేను మాట్లాడతా, ఏమిటి నాన్న అంట. వాళ్ళెంత పెద్దవాళ్ళన్నా కానీ నా నోటంబడ నరేంద్ర మోడీతో సహా నాన్న కుశలమేనా క్షేమమేనా అంతా చక్కగా ఉండు నాన్న, ఆయుష్మాన్ భవ ఇంతే అంట. పొరపాటున కూడా నేను వాళ్ళని తల వంచడము గౌరవించడము, గౌరవం అనేది ఎలా ఉంటుంది? ఆప్యాయతతో ఉంటుంది, శిరస్సు వంచి కాదు. నేను శిరస్సు వంచను
పరమేశ్వరుడి దగ్గర తప్పితే.
నా నారసింహుడికి తప్ప నా ప్రాణం పోయినా ఎక్కడా వంచను, ఎక్కడా వంచను. వీళ్ళందరినీ నేను అడుగుతానని అందుకే ఇన్విటేషన్ ఆ రాఘవ శర్మ ఉన్నాడు, వాడు ఉంటే మేము రాం, వాడుంటే మేము రాం చెప్పేస్తారు. పర్వాలేదు, ఏముంది. ఇప్పుడు నేను నా ఒంటి మీద వస్త్రాలు ఏమన్నా ఉండొచ్చు కాక, నేను అనుష్ఠానంలో ఉన్నప్పుడు ఏకవస్త్రంలో ఉంటా, సేవలో ఉన్నప్పుడు కుర్తాలో ఉంటా, మామూలుగా ఉన్నప్పుడు ఇంకోలా ఉంటా, నా పెళ్ళాంతో ఉన్నప్పుడు చక్కగా ప్యాంటు షర్టు వేసుకుంటా, నాకేమాయ రోగం? కాకపోతే ఏంటంటే గుండెల మీద నారసింహుడు, గుండెల్లో మా అమ్మ ఉన్నంత వరకు నేను ఇలానే ఉంటా, నాలో మార్పు ఉండదు. చాలా ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు ఉన్నావురా నాన్న, నీకు ఈ ఇబ్బంది రాబోతోంది అని తెలుసు అనుకో, చెప్పేస్తా.
విన్నావా మంచిదే, వినలేదా ఆయన అప్పుడు ఆయన చెప్పాడు నేను వినుంటే బాగుండేదని అనుకుంటావుగా. విన్నావనుకో, అమ్మయ్యా ఆయన చెప్పారు కాబట్టి నేను ఇదైపోయాను అని ఆనందపడతావుగా.
జాగ్రత్త పడు.
ఆ ఆనందపడేటటువంటి నీ ఆత్మ ఉంది చూసావా, అది నాకు ఆశీర్వచనం. ఆ ఆత్మానందం ఏదైతే ఉందో అది నాకు ఆశీర్వచనం అమ్మా. అంతకన్నా ఏం కావాలమ్మా?
మీరు తెలుసుకున్న ఆత్మానందం అనే పదం ఒకటి వాడారా? ప్రతి మనిషిలో ఈక్వల్‌గా ఒక హ్యాపీనెస్ అనేది సోల్ నుంచి వస్తది అనేది చాలా మంది మర్చిపోయారు.
That's all. ఈ ఇప్పుడు చాలామంది అంటారు,
అదే. హ్మ్.
నేను నేను ఎప్పుడు సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగానే బ్రతుకుతా, అదే చెప్పుకుంటా. రేపు సపోజ్ ముఖ్యమంత్రి అయ్యాను అనుకో, అయి చావన్లే కానీ అయ్యాను అనుకో, అదేంటి అప్పుడు కూడా సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగా వచ్చిన నేను అని అంటా తప్ప సోఘోళమయ ఏం చెప్పను నేను.
<laughs> <chuckles>
అంటే ఏమిటంటే నా నా అభిప్రాయం, నేను ఎలా ఉన్నానో అలానే బ్రతుకుతా, అంతే తప్ప దేనికి నాలో మార్పు రాదు, దేనికి రాదు.
తెలుసుకోవాలి. హ్మ్.
నారసింహుడికి తప్ప నా తల ఎవడికి వంచ. నా తల వంచిన తరువాత, నా తల బలవంతంగా వంచాలని అనుకుంటే బలవన్మరణానికి గురైన వాళ్ళని చూశాను నేను, తప్పలేదు. ఎవరేం చేస్తారు? కాబట్టి గురువు అనే పదం చాలా గొప్పదమ్మా, చాలా గొప్పది. ఆ పదానికి స నేను ఈరోజు ఎవరినన్నా మఠాలైనా పీఠాలైనా నేను వెళ్ళను, నాకు ఆపాదిస్తానన్నా నేను వద్దనే అంటారు. ఎందుకు అంటే నన్ను నమ్ముకుని నా భార్య ఉంది, బంగారం లాంటి భార్య ఉంది. ఆ నా చెయ్యి పట్టుకుని వచ్చినందుకు పరిపూర్ణమైన జీవితం ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది. నా మహారాణి, నా మహారాణి అది. మరి అటువంటప్పుడు బాధ్యత నిలబ నిలబడాలి కదమ్మా.
నిర్వర్తించాలి. వదిలిపెట్టి వెళ్ళలేం కదా!
మరి అటువంటప్పుడు నీకు ఇల్లు ఇచ్చా, డబ్బు ఇచ్చా, నువ్వు చూసుకోని నేను పోతే అర్థం ఉందా ఏమన్నా?
హ్మ్.
కాబట్టి అందులో వేదవది ఒక తాడు ముక్క కట్టి మూడు ముళ్ళు వేసి చచ్చినందుకు జీతం బత్యం లేని శాశ్వత ఉద్యోగి కదమ్మా, శాశ్వతంగా అన్నీ చేయాల్సిన మనిషి కదా.
అవును. హ్మ్.
మరి అటువంటి మనిషికి అన్యాయం చేస్తే పురుగులు పడిపోతాను నేను.
<chuckles> ఓకే.
కాబట్టి ఇక్కడ గురువు అని అందరూ నన్ను పిలుస్తారు, స్వామి అని పిలుస్తారు, బాబా అని పిలుస్తారు, భగవత్ సమర్పణం, నాన్న ఇవన్నీ నీకే, నేను నీ బిడ్డనే, సేవకుడినే అని నేను అనుకుంటాను, అంతే.
గురువు. హ్మ్. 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 ఓకే.
కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్న గురువు అనే పదానికి నాకు తెలిసిన అర్థం చెప్పా, నాకు తెలిసిన భావం చెప్పా.
హ్మ్.
కానీ అందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం చెప్తా.
చెప్పండి. దీనికోసం ఎదురు చూస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు ఆలోచన ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయాలనేదే నా ఉద్దేశం.
సహజంగా
ఆహ్, ఈ క్వెషన్‌కి కారణం కూడా అదే. మీ దగ్గర నుంచి మంచి సమాధానం నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. ఆలోచించే విధంగానే ఉండాలి.
సహజంగా సహజంగా అమ్మ మనకి ప్రథమ గురువు కదా.
క్షమించండి. అవును.
సరే, మిగతావి చెప్పాను. ఈ మఠాల్లో పీఠాల్లో ఒక రకమైనటువంటి అక్కర్లేని మర్యాదలతో వాటితో వీటితో ఓయమ్మ నానా హంగామాలు చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మీ మాధ్యమం ద్వారా నేను ఒకటి చెప్తున్నా, ఈ మూడు ఒక ఎత్తు అయితే గురువు మనకి విద్యా బోధలు చెప్పినటువంటి మన మాస్టర్, మన టీచర్, ఈ ముగ్గురు ఒక ఎత్తు అయితే వాళ్ళొక్కళ్ళు ఒక ఎత్తు. ఆ టీచర్ అయినా, ఆ మాస్టర్ అయినా, ఆ లెక్చరర్ అయినా, ఆ ప్రొఫెసర్ అయినా నిజంగా అది గవ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంత బెటరు. అదే మామూలుగా అయితే అసలు నిజంగా ఆ నల్ల బోర్డు దగ్గర గంటల కొద్దీ నిలబడి ఒక తెల్లని చాక్ పీసుతో బోర్డు మీద రాసే అక్షరాలు కనబడుతున్నాయి, కానీ మన జీవితాల నుదిటి మీద మన యొక్క భవితవ్యాన్ని రాస్తున్నటువంటి అపర బ్రహ్మలు అని ఎంతమంది ఆలోచిస్తారమ్మా? వాళ్ళమ్మ గురువులు, అపర బ్రహ్మలు. మన జీవితాన్ని తీర్చిదిద్ది మనకంటూ ఒక గుర్తింపుని, మనకంటూ ఒక యోగాన్ని, అర్హతని ఆనందించే విధంగా మన జీవితాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళు కాసేపు కూర్చుంటేనే ఆనందిస్తారు, కూర్చుంటే. కానీ వాళ్ళు కూర్చోరు, గంటల కొద్దీ నిలబడి నల్లబోర్డు మీద తెల్లటి అక్షరాలని తెల్ల చాక్పీస్తో దిద్ది మరీ చూపిస్తారు.
అప్పుడు నిలబడి క్లాస్ చెప్తున్నాను.
కానీ ఆ నల్ల బోర్డు మన జీవితం, ఆ తెల్లటి అక్షరాలు మన భవిష్యత్తు. ఇది గ్రహించాలి అందరూ. మనకి చదువు చెప్పినటువంటి ఆ మాస్టర్లని, టీచర్లని, ప్రొఫెసర్లని, లెక్చరర్లని మీరు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా ఆ మూలాలు మర్చిపోకండి. వారిని వీలైతే కలవండి, గౌరవించండి, మీ యోగ్యతని వాళ్ళ పాదాల దగ్గర పెట్టండి. అది నిజమైన గురుదక్షిణ. ఇల్లు కడితేనో, ఒక నగ ఇస్తేనో, ఒక గిఫ్ట్ ఇస్తేనో కాదు. నువ్వు ఎంత పెద్దవాడివైనా సరే ఆ ఉపాధ్యాయుల యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి నువ్వు సాష్టాంగపడి నమస్కారం చేసిన రోజు నువ్వు ఇచ్చిన గురుదక్షిణ అవుతుంది. ఇది నాకు నా తల్లి చెప్పింది. అందుకే వెతుక్కుంటూ వెళ్ళి నాకు చదువు చెప్పిన వాళ్ళని, వాళ్ళు ఉన్న వాళ్ళని కలిశాను, ఎవరైతే స్వర్గస్థులయ్యారో వాళ్ళ కుటుంబాల్ని కలిశాను. నా యొక్క భావన, ప్రేమ, అభిమానాన్ని పంచి వాళ్ళకి నేను సీతమ్మ కొడుకుగా నేను ఏం చెయ్యాలో చేశాను. అది అప్రస్తుతం, కానీ వాళ్ళని మర్చిపోకండి, మర్చిపోకండి.
అవును.
వాళ్ళు అసలైన గురువులు.
దాన్ని మర్చిపోయి గురువు అనే ఒక మాయలో, నేను ఎందుకు ఈ ప్రశ్న వినాలనుకున్నానంటే, గురువు మా గురువుగారు చెప్ప ఏదంటే అది చేస్తారండి, ఏదంటే అది, కనీసం అది ఉచ్చమా నీచమా అని ఆలోచించే పరిస్థితులు కొంతమంది దగ్గర ఉండవు.
అవును,
అది ఏమంటారు, తీవ్ర స్థాయి మనసు దాడి చేసే స్థాయి అని అనుకుంటారేమో. కొన్ని వీడియోలు చూసినప్పుడు నిజంగా వీళ్ళు మనుషులేనా, కొంచెమన్నా దేవుడు ఇంకిత జ్ఞానం అనేది ఒకటి ఇచ్చి ఉంటాడు కదా, ఎందుకు దాన్ని ఉపయోగించరు వాళ్ళు అనిపించి అసలు ఈ గురుతత్వానికి అర్థం ఏంటి తెలుసుకోవాలి అనే భావంతో ఈ ప్రశ్న మేము వేయడం జరిగింది. అసలైన గురువుల్ని మర్చిపోయి వెతుక్కుంటున్నారు ఇంకెక్కడ, ఈ గురువు గారు నాకు నచ్చలేదు, ఈ గురువు గారు ఓకే, ఈయన చెప్పిన పదం బాగుంది, ఈ గురువు గారి దగ్గరకు నేను వెళ్ళిపోతా, అది ఎంత
అమ్మా నాన్నని వృద్ధాశ్రమాల్లో పెట్టి భగవంతుడి దగ్గరికి వెళ్తారు.
పట్టి మరీ వెళ్తారు వీళ్ళు.
ఇంతకన్నా నీచం ఉండదు. నేను ఎప్పుడైనా సరే నన్ను కలవాలి అంటే నేను ఇదే చెప్తా, కన్నవాళ్ళని గౌరవించాలి, కట్టుకున్న భార్యని గౌరవించాలి, కడుపున పుట్టిన బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మూడు కండిషన్లు నాకుంటాయి. ఈ మూడిట్లో ఏమైనా తేడా ఉంటే నేను వాళ్ళ మొహం కూడా చూడను. వాళ్ళని పక్కన పెట్టి నా దగ్గరికి వస్తే ఏమవుతుంది? నా బొంద వస్తుంది.
నిర్మోహమాటంగా మీ దగ్గరకు అలాంటి వాళ్ళు వస్తే వెంటనే ఇంకోసారి
బయటకు కూడా పదివేలు కాదు నిలువెత్తు ధనం పోసినా మాట్లాడను. నే నేను మాట్లాడనమ్మా.
మంచి విషయం, మంచి విషయం.
అమ్మా నాన్నని రోస్టు పెట్టి నువ్వేం బాగుపడతావురా అంట. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో కన్న తల్లిని బాధ పెట్టి చదువు చెప్పిన టీ ఉపాధ్యాయుల్ని మర మరిచిపోయి నువ్వు చేస్తున్నది ఒక్కసారి ఆలోచించు. నన్ను గురువు అంటావు ఏమిట్రా నీ బొంద అంట. అమ్మమ్మ అమ్మ అమ్మ అమ్మని దైవం కన్నా భావించాలి, గొప్పగా భావించాలి.
అవును, దేవుడి కంటే కూడా మనకు ఉన్న ఒక శ్లోకాన్ని అది చదువుతారు చూస్తారు తప్పితే దాన్ని ఎవరు ఆచరణలో పెడుతున్నారంటే పెద్ద ప్రశ్న. అబ్బో ఇండియా మొత్తం అంతా గీయాలేమో ఇలా ఒక ప్రశ్న మనం. అంటే ఒకవేళ ప్రశ్న అనేది ఒక అంత పెద్దగా ఉంటే ఇండియా చుట్టూ ఇలా మన ఇండియా కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం, వేరే దేశస్తుల సంగతి <laughs> పక్కన పెట్టి ఇండియా మొత్తం ఒక క్వశ్చన్ గీయాలి. ఏమ్మా మీ ఇంట్లో అమ్మా నాన్న బాగున్నారా, మీ అమ్మా నాన్నలు చూసుకుంటున్నావా, మీకు చదువు చెప్పిన గురువు నీకు ఎప్పుడన్నా గుర్తొచ్చారా అంటే ఇలా ఉంటుంది ఆ సమాధానం.
అది నేను ఈరోజు అన్నీ చెప్తా. ఎందుకని నా తల్లి నన్ను పెంచిన పెంపకం, నా తల్లి నాకు చూ చెప్పానుగా ఇంత ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా.
<laughs>
జన్మనిచ్చి తల్లి అయింది, జీవితం ఇచ్చి దైవం అయింది, జ్ఞాన సముపార్జననిచ్చి మూడు డాక్టరేట్లు సంపాదించే స్థాయిలో ఉన్న మనిషిని కడుపున కన్నది. ఈ ఏం చెప్ప నా తల్లి గురించి, నా తల్లి గురించి. కాబట్టి ఇవి మర్చిపోకుండా ఉండాలి. నా దగ్గరకు వస్తే మాత్రం ఈ వీటితో పాటుగా ఆడపిల్లని గౌరవించాలి. కడుపున పుట్టిన బిడ్డే కాదు, కనకపోయినా నా బిడ్డలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు నన్ను డాడీ అని పిలిచేవాళ్ళు, నాన్న అనేవాళ్ళు, వాళ్ళ వ్యక్తిగతమైన సమస్యలకి నా దగ్గరకు వచ్చేవాళ్ళు, వాళ్ళ జీవితాల్లో ఇబ్బందులు వస్తే అడిగేవాళ్ళు ఎంతమంది, ఒకళ్ళ ఇద్దరా, వందల మంది ఉన్నారు. నేను దగ్గరుండి పెళ్ళిళ్ళు చేశా, అటు వాళ్ళని ఇటు వాళ్ళని ఒప్పించి వాళ్ళ అంటే ఇంకొకటి అందులో ధర్మం ఉంటే నేను అండగా ఉంటా. అక్కడ గనక ఆ అమ్మాయిని ఆసరాగా చేసుకొని వాడుకునే ఆలోచనలు ఉంటే తగలబెట్టేస్తా ఆలోచనని, నా బిడ్డని కాపాడుకుంటా, ఖచ్చితంగా ఇదే చేసి చూపిస్తా. కాబట్టి గురువు అనే పదం చాలా గొప్పది. దాన్ని ఎలా పడితే అలా వాడుకుంటున్నారు. ఎవరెవరో వస్తున్నారు కదమ్మా, యూట్యూబ్లో చూస్తున్నా, వీళ్ళదుంప దగ్గర వాడెవడో యముడితో మాట్లాడొచ్చట, వీడెవడో ఇంకోటితో మాట్లాడొచ్చట. అయ్యో నాకేం అర్థం కావట్లా. మీ మొహాన అంత శక్తే ఉంటే కాపాడండి రా. హాస్పిటల్కి వెళ్ళి ఇట్టా అనండి, రోగాలన్నీ పోతాయి.
డబ్బు లేని వాళ్ళ దగ్గర ఇట్లా అనండి, పేదరికం పోతుంది. ఏమిటోనమ్మా
ఇది మనం మాట్లాడుకుంటుంటే ఏంటి ఈ టాపిక్, మాట్లాడుకోవాలా ఈ టాపిక్ అన్న పరిస్థితి వచ్చింది. కానీ కానీ ప్రజలు ఎలా వెళ్తున్నారో అసలు నాకు అర్థం కావట్లేదు.
వచ్చేసింది. కానీ తల్లిని గౌరవించాలమ్మా, తండ్రిని ప్రేమించాలమ్మా, తల్లిని పూజించాలి, తండ్రిని ఆరాధించాలి. అప్పుడేనమ్మా మనిషి జీవితం చాలా బాగుంటుంది.
Thank you so much Raghava Sharma గారు. ఈరోజు మీ ద్వారా ఈ మాటలు విన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. గురువు అనే పదానికి రకరకాల వ్యంగ్యార్థాలు రాసే పరిస్థితికి తీసుకొచ్చారు. మన ఏది ఆశ కోసం వెళ్ళి వీళ్ళంతా కేవలం ఒక ఆశ ఏదో నెరవేరుతుందన్న చిన్న హోప్, చిన్న ఆశతో జీవితాలనే నాశనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే, అంతే, అంతే.
వీటన్నిటిని వదిలిపెట్టాలని నేను మీ ద్వారా మన ఛానల్ తరపు నుంచి చెప్పాలని ఉద్దేశం. ఎనీవే, ధన్యవాదాలు. Thank you so much.
శుభాశీస్సులు.
మనస్ఫూర్తి నమస్కారం. ఇది ఈ అర్థాన్ని మీ ద్వారా విన్నందుకు.
శుభం నాన్న.